గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మనం మాట్లాడుకునేది జగన్మోహన్ రెడ్డి గారు లిక్కర్ స్కామ్ గురించి, అలాగే విజయసాయి రెడ్డి గారి గురించి, అలా కూటమి ప్రభుత్వం నా మీద ఎక్కువ అప్పులు తెచ్చింది మా ప్రభుత్వం మీద అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది 3,50,000 కోట్లు చిల్లరే నేను అప్పు తెచ్చా అన్నారు. కానీ కార్పొరేషన్ మీద, మద్యం మీద, ఇంకో విధంగా మీరు కాంట్రాక్టులకు ఇవ్వాల్సింది ఇవన్నీ ఉన్నాయి కదండి. ఇంకా ఆరోగ్యశ్రీకి ఇవ్వాల్సినవి ఇవన్నీ కలిపితేనే 7 లక్షల పైన అయిందండి. అలాగని ఓన్లీ 3,50,000 కోట్లు అని చెప్పారు. అలాగే మద్యం స్కామ్లో ధనంజయ రెడ్డికి కానీ, గోవిందప్పకి కానీ, కసిరెడ్డికి కానీ, అలా వీళ్ళకి ఎవరికి సంబంధం లేదండి. కసిరెడ్డి కేశినేని చిన్ని గారికి ఇద్దరు కలిసి బిజినెస్లు చేస్తారు, దాని మీద ప్రెజర్ చేస్తున్నారని చెప్తున్నారు. ఓకే, ఇంకోటి అలాను ఒరిజినల్గా మద్యం స్కామ్ బయటికి తీసింది ఎవరు? విజయసాయి రెడ్డి గారు. ఎందుకంటే అరవిందో కంపెనీలో వీళ్ళు ఉన్నారు కాబట్టి ఎప్పుడన్నా సరే రిస్క్ వస్తుందని కంపెనీకి ఆయన ముందుకుండా రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసి ఆయన బయటకు వచ్చి నెక్స్ట్ రాజ్యసభ సభ్యత్వం రిజైన్ చేసిన తర్వాత ఆ రోజు అప్పుడు అరవిందోకి కాకినాడ పోర్ట్ కానీ, 108 కానీ, అలాగే నెల్లూరులో పోర్ట్ కానీ ఇలాంటివి చాలా వరకు అరవిందోకి ఇచ్చారు. వాళ్ళ అల్లుడు కూతురు ఎక్కడ రిస్క్లో పడతారని ఆయన బయటకు వచ్చి దీంట్లో ప్రధాన సూత్రధారి అంతా కూడా ఆయనే, నేను నిమిత్త మాత్రమే అని చెప్పిండు. ఎవరు? కసిరెడ్డి. తర్వాత ధనంజయ రెడ్డిని, అలాగే కృష్ణమోహన్ రెడ్డిని, గోవిందప్పని, నెక్స్ట్ పెద్ద తలగా ఎవరుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి అన్నాడు. ఇంతకీ అన్నీ రుజువు అయిన తర్వాత పెద్ద తలగా దగ్గరికి వెళ్తారంట. ఎందుకంటే కంగారు కంగారుగా చేశారంటే 2012లో ఏం జరిగిందో చూసాం, సానుభూతి వచ్చింది. అలాగే 2023లో ఏం జరిగిందో చూసాం, సానుభూతి వచ్చింది 24లో. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేయరు స్కిల్ స్కామ్లో, సానుభూతి వచ్చింది. అప్పుడు సోనియా గాంధీ 2012లో జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ చేయరు. అప్పుడు బై ఎలక్షన్కి వెళ్తే ఒక 2 సీట్లు తప్ప, అది కూడా రామచంద్రపురం, నరసాపురం ఓడిపోయి కడమన్నీ నగ్గారు. తిరుపతి, పత్తిపాడు, రాజంపేట అన్నీ నగ్గారు భారీ మ్యాటర్లతో. అలాగే సానుభూతి వస్తుందని దాని ఎఫెక్ట్ 2024లో చూసాం. చంద్రబాబు నాయుడు గారిని స్కిల్ డెవలప్మెంట్లో అరెస్ట్ చేయరు కదా, సానుభూతి వచ్చి మొత్తం కడప జిల్లాలోనే స్లీప్ అయిపోయింది, కడప సీటే పోయింది. ఇలాగా అవుతుందని ఉద్దేశంతో అక్కడ మొత్తం కేసులన్నీ రుజువు చేసిన తర్వాత రుజువు అయిన తర్వాత అప్పుడు అరెస్ట్ చేద్దాం జనాలందరికీ చెప్పి అన్న ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం ఉంది. అలాగే ఈడీ ఏమి విజయవాడ హైదరాబాద్ కాదు, సెంట్రల్ గవర్నమెంట్. వాళ్ళు పూర్తిగా తెలిస్తే, పూర్తి నిజాలు ఉంటేనే వాళ్ళు రంగంలో దిగుతారు. వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు, అది కూడా జరిగింది. అలాగే ఈ కసిరెడ్డి కానీ ఇంకోళ్ళు కానీ ఇంకోళ్ళు కానీ ఈ కేసులో అరెస్టు అయ్యేటప్పుడు టైం తీసుకున్నారు. ఎందుకంటే వీళ్ళు దేశతులు వెళ్ళిపోదాం అనుకున్నారా ఏంటో తెలియదు, కానీ మొత్తానికి వీళ్ళు చాలా రోజులు దొరకకుండా ఉన్నారు. నెక్స్ట్ తర్వాత దొరికారు, తర్వాత కేసులు పెట్టారు. వీళ్ళ బెయిల్ గురించి సుప్రీంకోర్టులో వేశారు ధనంజయ రెడ్డి గారు, ఆయనకి రాలేదు. అలాగే పుంగనూరు ఎమ్మెల్యే గారు అబ్బాయి రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి గారు, ఆయనకి బెయిల్ వచ్చింది కాబట్టి ఆయన బయట తిరుగుతున్నారు. ఇంతకీ ఈ స్కామ్లో నెక్స్ట్ వికెట్ పెద్ద తలకాయ ఏం డౌట్ లేదు. ఏంటంటే అన్నీ ఉన్నాయి. అంటే ఎంహెచ్ బ్రాండ్ నుంచి కానీ బంగారపు ముడుపులు డబ్బు రూపంలో కొన్ని జ్యువెలరీస్ నుంచి బంగారం తెప్పించుకున్నారు. ఇవన్నీ చూసి అన్నీ కన్ఫర్మ్ అయిన తర్వాతే అరెస్ట్ చేస్తారు. ఎందుకంటే లేకపోతే సానుభూతి వస్తుందని ఒక ఉద్దేశంలో కూటమి ప్రభుత్వం ఉంది.